ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಸಮಿತಿ ಜಿಲ್ಲಾ ಕಾರ್ಯಕರ್ತ ಸಭೆಕ್ಕೆ ಹಾಗೂ ಗ್ರಾಮ ಸೋದರ ಸೋದರಿ ಮಿಲನಕ್ಕೆ ವರೆಂದರಕ್ಕೆ ನಮಸ್ಕಾರಗಳು ವರೆಂದರಕ್ಕೆ ಕಲ್ಸಕ್ಕೆ ತುಂಬ ವಂದನೆಗಳನ್ನು. ಥ್ಯಾಂಕ್ ಯು. ಎಲ್ಲಕಲಿ ಐಪೋಯಿನ ತర్వాత ತನ್ನwarl ದತ್ತಾತ್ರೇ ಸ್ವಾಮಿ ದರ್ಶನ ದಿಸ್ಕೊಂಡು ಅಧುಷ್ಟಮ ಭಾಗಿಸುತ್ತಾ ಬಂದಿದೆ. ಮಾರ್겐 ಮಾರ್ಜೀವಂತ ಜರ್ಪ ಕೂಡ ಅತ್ಯವೈದನ ದಿಸ್ಕಿಸುತ್ತಾ ಬಂದಿದೆ. చాలా పవిత్రమైనటువంటి స్థలం వారి ఆశారు అదృష్టంగా భావిస్తున్నారు రాష్ట్రంలో జరిగినటువంటి సాధారణ ఎన్నికలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు శ్రమించి పార్టీ విజయం కోసం చాలా కష్టపడి పనిచేశారు ఎంతో ఉన్నప్పుడు కూడా వాటిని వారందరికి కూడా ముందుగా నా ఉపయోగపరుకున్నటువంటి ధన్యవాదాలు ఈ దేశంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిలబడాలని ప్రజల ఆస్తులు సంస్థలు వ్యవస్థలు వనరులు అన్నీ కూడా ప్రజలకే ఉండాలని దేశానికే ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు పోలింగ్లు పాల్గొన్నారు అందుకోసమే ఈ సంస్థలు ఆస్తులు వ్యవస్థలు ప్రజలకే ఉండాలి దేశానికే ఉండాలని పోరాటం చేసే కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజలు జరిగిన లోక్సభ స్థానాల్లో అధిక శాతం ప్రజలు అత్యధిక స్థానాలు గెలిపించబోతున్నారు జరిగినటువంటి ఎన్నికల వాతావరణం బట్టి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నారు పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నారు దేశంలో కూడా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వారి చేసినటువంటి పాదయాత్ర మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు చేసినటువంటి బస్సు యాత్ర ఈ దేశ జీవన విధానం ఆర్థిక పరిస్థితులు అన్నిటిపైన కూడా స్పష్టత ఇస్తూ అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం నిలబడటానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని కూడా ప్రజలు వివరిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా వారు దేశంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ వచ్చారు ఆ పోరాటాల ఫలితాలు తప్పనిసరిగా జరుగుతున్న ఎన్నికల్లో ప్రజలు వారు ఓటు ద్వారా చూపించబోతున్నారు దేశంలో రేపు పొద్దున ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది ఇండియా కూటమి ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను ప్రజలు పంచే కార్యక్రమాలు కూడా రాబోయే ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చాలా స్పష్టంగా కొన్ని గ్యారంటీ